Hello beautiful ladies, exclusive designer imitation జ్యువెలరీతో మీ ముందుకు వచ్చేసానండి. సంక్రాంతి కోసం అదిరిపోయే రంగురంగుల జ్యువెలరీ అని చెప్తాను. అంత బాగున్నాయన్నమాట. కలర్ఫుల్గా చాలా డిఫరెంట్ కలెక్షన్ అయితే వచ్చేసింది ఈ రోజు అయితే. చూడండి, మిస్ చేసుకోకండి. మిస్ చేసుకున్నారు అంటే మీరు ఆఫర్స్ అయితే మిస్ అయిపోతారు. ఆఫ్టర్ సంక్రాంతి తర్వాత ఈ ప్రైస్ అయితే రావండి, ఓన్లీ బిఫోర్ ఫెస్టివల్ వరకు మాత్రమే. సో కాబట్టి ఈరోజు ఇంకా రేపటి నుంచి అందరూ కూడా బిజీ అయిపోతారు, ఫెస్టివల్ ఉంది కాబట్టి. సో ఈరోజు ఇంకా చూడండి, చూసి మీకు నచ్చినవి ఏవైతే నచ్చాయో అవన్నీ కూడా తొందరగా బుక్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తున్నాయి కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. చూస్తున్నారు కదా కోరల్ సెట్ ఎంత బాగుందో, సింప్లీ సూపర్ ఆసమ్ అని చెప్తానండి. చాలా బాగుంది, చాలా సింపుల్గా సూపర్గా ఉంటుందన్నమాట. అండ్ కోరల్ కాంబినేషన్లో బ్లాక్ బీడ్ కావాలి అంటే ఇలా తీసేసుకోవచ్చండి. ప్రజెంట్ కోరల్ అయితే మామూలు ట్రెండింగ్లో అయితే లేదనమాట, అసలు బాగా పిచ్చి పీక్స్లో ఉంది. చాలా మంచి రెస్పాండింగ్ ఉంది కోరల్కి అయితే. సో కాబట్టి మీకు డిఫరెంట్ డిఫరెంట్గా కోరల్స్ ఇంకా కాంబినేషన్లో చాలా తీసుకొస్తూనే ఉంటామండి. సో చూస్తున్నారు కదా, చాలా బాగుంది. విత్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చేస్తున్నాయి టులిప్స్తో. సో మీకు స్టార్స్తో కావాలి అంటే ఇలా తీసుకోవచ్చండి. సింపుల్గా చాలా బాగుంటుంది. ఇది డ్రెస్సెస్ మీద కూడా వేర్ చేయొచ్చు, శారీస్ మీద కూడా వేర్ చేయొచ్చు, ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా వేసుకోవచ్చు అండి. సో చూస్తున్నారు కదా, కూరల్లో ఇలా ఫ్లవరింగ్స్ వచ్చేసి మనకి ఇలా ఉన్నాయన్నమాట. మనకి లెంత్ వచ్చేసి 17 ఇంచెస్ వరకు వస్తుందండి. చూస్తున్నారు కదా, గోల్డ్ ప్యాటర్న్లో బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ 499 రూపీస్లోనే వచ్చేస్తున్నాయి. ఇదొక బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి. చూస్తున్నారు కదా, జీజో పాలిష్లో వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. సో చాలా బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయండి. ఏ డ్రెస్ మీదకైనా వేర్ చేయొచ్చు. అండ్ కాసులతో కావాలి మీకు ఇన్విజిబుల్ అంటే ఇలా తీసేసుకోవచ్చు. ఇన్విజిబుల్ చైన్ వచ్చేసి బ్లాక్ కావాలంటే ఇలా తీసేసుకోండి, లేదు గోల్డ్లో కావాలి అంటే ఇలా తీసేసుకోవచ్చు. కాస్ట్లు అదంతా కూడా మొత్తం సేమ్ అండి, బట్ మనకి ఇన్విజిబుల్ మాత్రమే చేంజ్ ఉంటుంది. మల్టిపుల్ మీకు మల్టీలో కావాలి బీడ్స్ కలెక్షన్ అంటే ఇలా తీసేసుకోవచ్చు అండి. చాలా చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే, మీరు చూస్తూ ఉండండి, ఇంకా అదిరిపోయాయి అనమాట. చాలా న్యూ కలెక్షన్ వచ్చేసింది. సో ఆఫర్ ప్రైస్లో పెట్టేసాం కాబట్టి ఫటాఫట్ బుకింగ్స్ అనేవి చేసేసుకోండి. అండ్ జడావులో చూస్తున్నారు కదండి, ఎంత బాగుంది సెట్ అయితే, చాలా చాలా బాగుంది. మనకి అంతా కూడా pure jadau and real rice pearls అండి. ఇవైతే మనం గోల్డ్లో యూస్ చేసేవి ప్రతి ఒక్కటి కూడా. మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ క్వాలిటీ వచ్చేసి గోల్డ్ ఉందండి. గోల్డ్ తర్వాత సిల్వర్, అండ్ సిల్వర్ తర్వాత మనకి జడావుకుందని అనమాట. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా యాజ్ గోల్డ్ కాపీస్ అండి. ఇది మీకు కలర్ పోవడం కానీ ఎప్పటికీ ఎన్ని ఇయర్స్ అయినా సరే మీకు ఇలానే ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి స్టాపర్ కూడా వచ్చేస్తుంది. సో చూస్తున్నారు కదా, గోల్డ్ లేదు అని ఫీల్ అయ్యే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇదైతే వెంటనే బుకింగ్ చేసేసుకోండి. ఎందుకంటే యాసిడ్ మీకు చూస్తేనే ఇలా ఉంది పిక్లో, బట్ రియల్గా చూస్తే ఇంకా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. సేమ్ యాసిడ్ ఇంకా గోల్డ్ కాదు అనేసి ఏ ఒక్కరు కూడా చెప్పలేరు అనమాట, అలా ఉన్నాయి.
అండ్ కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్లో వచ్చేసాయండి. మనకి సంక్రాంతి ముగ్గులు ఎలా అందంగా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో మనం తీర్చిదిద్దుతామో సేమ్ అలానే మనకి ఇయర్ రింగ్ స్టడ్స్ కూడా ఈరోజు స్పెషల్గా తీసుకొచ్చేసాను అనమాట. కాబట్టి చూసిన తర్వాత మీకు నచ్చింది అనిపిస్తే మాత్రం తొందరగా బుకింగ్ అనేది చేసేసుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. సో మీరు స్టాక్ అనేది అయిపోకముందే ముందే పర్చేస్ చేయొచ్చు. సో ఇవి చూస్తున్నారు కదండి, ఇవి చైన్స్ అయితే మనకి గ్రీన్, పింక్, బ్లాక్ కాంబినేషన్లో వచ్చేస్తున్నాయి. మనకి స్వరోస్కి పెరల్స్ కట్టుతీగతో వచ్చేస్తుంది. And ear rings and pendant same వచ్చేస్తుందండి. సో క్రిస్టల్లో అదిరిపోయే బ్యూటిఫుల్ సెట్ అండి. చూస్తున్నారు కదా, మనకి పొల్కి డ్రాప్స్ వచ్చేస్తున్నాయి. Victorian pendant set and ear rings అనమాట. విక్టోరియన్లో అదిరిపోయే సెట్స్ పెట్టేశానండి ఈరోజు అయితే. సో ఇదైతే లాంగ్ వచ్చేస్తుంది, ప్యారెట్స్ వచ్చేసి మొత్తం ఓవరాల్గా మనకి విక్టోరియన్ మెహందీ పాలిష్లో వచ్చేసింది. And purple beads, green beads కాంబినేషన్లో వచ్చేసింది. అండ్ మధ్య మధ్యలో మనకి కూరలు కూడా వచ్చేసింది అనమాట. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. అండ్ సేమ్ ఇది లాంగ్ వస్తుంది కదా, మీకు షార్ట్లో కావాలి దీనికి సూటబుల్ అయ్యేలాగా అంటే మీరు ఇంకొక సెట్ కూడా ఉందండి, అది కూడా చూడండి. మీకు అది షార్ట్ పెట్టుకోవచ్చు, ఇది లాంగ్ పెట్టుకోవచ్చు అనమాట. సో ఇదైతే మీరు షార్ట్ వేర్ చేయొచ్చు, లేదు లాంగ్ పెట్టుకోవాలంటే అలా పెట్టుకోవచ్చు. రెండు కాంబోలో కావాలి, మంచి గ్రాండ్గా కావాలి అంటే లాంగ్ హారము అండ్ షార్ట్ నెక్లెస్ రెండు కూడా వేర్ చేసి చక్కగా మీరు ఇలా అందంగా బ్యూటిఫుల్గా హెవీ సెట్ వేసుకొని రెడీ అయిపోవచ్చు అండి. చూస్తున్నారు కదా విక్టోరియన్ పాలిష్లో ఎంత బాగుందో. పర్పుల్ కాంబినేషన్లో కావాలి అనుకునే వాళ్ళు వెంటనే బుకింగ్ అనేది చేసేసుకోండి, బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తుంది. చూస్తున్నారు కదండి, ఇదైతే రీస్టాక్ వచ్చేసింది. సో ఫటాఫట్ బుకింగ్ అనేది చేసేసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ అయితే బెస్ట్ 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 ప్రైస్లో వచ్చేస్తున్నాయి కాబట్టి కావాలి అనుకున్న వాళ్ళు తొందరగా బుకింగ్ అనేది చేసేసుకోండి. మీరు బుక్ చేసుకున్న తర్వాత ఈరోజు బుక్ చేసినవన్నీ కూడా మీకు ఆఫ్టర్ ఫెస్టివల్ తర్వాత మీకు డిస్పాచ్లు అయితే అయిపోతాయండి. పాసిబుల్ అయితే రేపు కొన్ని ఇస్తాను, లేదు అంటే ఈ రిమైనింగ్ అన్నీ కూడా మీకు ఆఫ్టర్ ఫెస్టివల్ తర్వాత మీకు సంక్రాంతి తర్వాత అన్నీ కూడా డిస్పాచ్లు అయితే అయిపోతాయి. మ్యాక్సిమం 90% రేపు కొన్ని ట్రై చేస్తానండి. రేపు అవ్వలేదు అని అంటే ఇంకా మీకు ఆఫ్టర్ ఫెస్టివల్ తర్వాత మీకు అన్నీ కూడా వచ్చేస్తాయండి. ఓకేనా? బట్ ప్రైస్ బెస్ట్ ప్రైస్లో ఉన్నాయి కాబట్టి ఇప్పుడే బుకింగ్ చేసేసుకుంటే మీకు ఆఫ్టర్ ఫెస్టివల్ తర్వాత అయితే మళ్ళీ ప్రైస్ అయితే చేంజ్ అయిపోతాయండి. కాబట్టి మీరందరూ కూడా కావాలి అనుకుంటే ఇప్పుడే బుకింగ్ అనేది చేసేసుకోండి. మీకు ఆఫ్టర్ ఫెస్టివల్ తర్వాత డిస్పాచ్ చేస్తాను. మీకు రెడీగా ఉన్న ఐటమ్ అయితే డిస్పాచ్ చేస్తే మీకు 7 to 10 డేస్లో ఎప్పుడైనా మీ అడ్రస్ బట్టి డెలివరీ అవ్వచ్చు. లేదు మేకింగ్ ఐటమ్ బుక్ చేసుకున్నారు అంటే ఇంకా అది మేకింగ్ చేసి పంపించాలండి, 15 డేస్ అయితే పడుతుందన్నమాట. సో చోకర్ చూసారండి ఎంత బాగుందో, చాలా చాలా బాగున్నాయండి. కలెక్షన్ అంతా కూడా ఈరోజు అదిరిపోయిందనమాట. సంక్రాంతి ముగ్గులు ఎలా ఉంటాయో అలా ఉన్నాయన్నమాట ఈరోజు సెట్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, రంగు రంగులుగా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. నేను కాదు ఈ మాట మీరే అంటారు, మొత్తం చూడండి. అండ్ బ్యూటిఫుల్ బ్రాస్లెట్ అండి, బ్లాక్ బీడ్లో మీకు బ్రాస్లెట్ కావాలి అనేసి ఒకరు కస్టమైజ్ చేయించుకున్నారు. చూసారు కదా ఎలా ఉందో, చాలా బాగుంది. సో అలా కావాలి అంటే తీసేసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి, వెంటనే బుకింగ్ అనేది చేసేసుకోండి. అన్నీ కూడా అదిరిపోయాయండి. ఇది బాగాలేదు ఇది బాగుంది అనడానికి ఏది కూడా లేదనమాట, అన్నీ బాగున్నాయి. అండ్ మీకు ప్రీవియస్ వీడియోలో కూడా నేను ఒకటి చెప్పాను కదండి, ఫ్రాడ్స్ ఉన్నారు ఇన్స్టాలో, చాలా జాగ్రత్తగా ఉండండి అనేసి. సో అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. గీతా జ్యువెలరీ అనే పేజ్ ఉంటుంది. పండ్లగిరి బాబు అతని నేమ్ వచ్చేసి, వాళ్ళ వైఫ్ నేమ్ వచ్చేసి గీతాంజలి. వీళ్ళిద్దరు పెద్ద ఫ్రాడ్స్ అనమాట. పెద్ద పెద్ద వెండర్స్ దగ్గర వీళ్ళు ఏం చేస్తున్నారంటే, మేము చెన్నై నుంచి మీకు ప్రోడక్ట్స్ అనేవి పంపిస్తాము, నేను ఒక పెద్ద వెండర్ని అనేసి ఫ్రాడ్ చేసి ఫస్ట్ కొన్ని ఐటమ్స్ పంపించి అమౌంట్స్ వేసిన తర్వాత బ్లాక్ చేసేస్తున్నారు. సో వీళ్ళ దగ్గర జరిగేది అదే. కస్టమర్స్ దగ్గర కూడా ఇన్స్టా పేజ్లో ఏంటంటే వీళ్ళంతట వీళ్ళే కాంటాక్ట్ అవుతున్నారండి మాకు. వీళ్ళంతట వీళ్ళు కాంటాక్ట్ అయ్యి ఇలా ఇలా చెప్పి స్టాక్ ఫొటోస్ కూడా మనం నమ్మడానికి వాళ్ళ దగ్గర ఉన్న స్టాక్ ఏదో ఒక ఎక్కడిదో ఒక ఫోటో పెట్టేసి నమ్మేలాగా చేసి ఫోన్ కాల్ మాట్లాడి ఆ తర్వాత వాళ్ళు ఫ్రాడ్కి ఈజీగా ఇంకా ఫ్రాడ్ చేసేస్తున్నారు అనమాట. వాళ్ళకి ఇంకా ఈజీ వే, ఎందుకంటే మాట్లాడిన తర్వాత ఇంత క్లియర్గా మాట్లాడుతున్నారు కదా, వీళ్ళు ఫ్రాడ్స్ కాదు రియలే అనేసి అనుకుంటారు. వాళ్ళు అలా ఫ్రాడ్ చేస్తున్నారండి. సో జాగ్రత్తగా ఉండండి. వాళ్ళంతట వాళ్ళే కాంటాక్ట్ అయ్యి ఇలా మన మనీ మొత్తం లాస్ అయ్యేలాగా చేస్తున్నారు. పెద్ద పెద్ద వండర్స్ దగ్గర కూడా ఇలానే చేశారు. వీళ్ళ గురించి ఎంక్వైరీ చేస్తే చాలామంది దగ్గర ఇలానే వచ్చింది. అండ్ కస్టమర్స్ అయితే చాలామంది సఫర్ అవుతున్నారండి. 60 డేస్ అవుతుందంట వాళ్ళు గ్రూప్లో పెడుతున్నారు. 60 డేస్ నుంచి కూడా వాళ్ళు ట్రాక్ ఇవ్వట్లేదు, రెస్పాండ్ అవ్వట్లేదు అనేసి గ్రూప్లో 1 by 1 వాళ్ళు చేస్తూ ఉంటే వీళ్ళు ఆ మెసేజ్లు అన్నీ కూడా రిమూవ్ చేసేస్తున్నారు. సో ఇలా జరుగుతుంది కాబట్టి మీరు అందరూ కూడా ఇన్స్టాలో గీతా జ్యువెలరీ అనే పేజ్ మీరు ఒకసారి ఓపెన్ చేసి చూడండి. పండ్ల గిరిబాబు అనే అతను ఉంటాడు, వాళ్ళ వైఫ్ గీతాంజలి ఉంటుంది. వాళ్ళని మాత్రం అసలు నమ్మకండి. వాళ్ళ దగ్గర మీరు మోసపోయారంటే ఫస్ట్ ఒక ఐటెం ఇస్తారు మీకు, ఆ తర్వాత వీళ్ళు ఇస్తున్నారు కదా అనేసి మీరు నెక్స్ట్ ఐటెం బుక్ చేస్తారు. ఒకవేళ రీసెల్లర్స్ అయితే ఎక్కువ ఇస్తూ ఉంటారు కదా, సో ఇంకా వాళ్ళ డబ్బులు అన్నీ పోయినట్టే పక్కగా 100కి 200% అయితే మీ డబ్బులు అన్నీ పోతాయండి. ఇప్పటివరకు చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక ముందైనా ఆపండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే చాలా కేర్ఫుల్గా అలర్ట్గా ఉండండి. వాళ్ళ దగ్గర ఏ ఆర్డర్ చేయొద్దు. వాళ్ళు కావాలనేసి తక్కువ ప్రైస్కి పెట్టేసి సేల్ చేస్తూ ఉంటారు. సేల్ చేసి 10 ఐటమ్స్ మనం బుక్ చేసుకున్నాం అనుకోండి, ఒక ఐటెం పంపిస్తారు, మిగతా 9 ఐటమ్స్ వాళ్ళు పంపించరు. కాబట్టి మీకు నమ్మకం ఉన్న దగ్గరే ఒకటికి 10 సార్లు చెక్ చేసిన తర్వాతే మీరు ఖచ్చితంగా మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేస్తూ ఉండండి. అందరికీ పదే పదే చెప్తున్నాను. చాలామంది ఆన్లైన్లో కొన్ని పెద్ద పెద్ద వాళ్ళు కూడా మోసం చేసిన వాళ్ళు ఉన్నారండి. ఎందుకంటే మన కస్టమర్స్ చాలామంది చెప్పారు, పాపం 3000 5000 ఇట్లా లాస్ అయ్యాను, నాకు ఐటమ్స్ రావట్లేదు, వాళ్ళు ఏం నాకు రిప్లై కూడా ఇవ్వట్లేదు అనేసి చెప్పారు. సో ప్లీజ్ అందరూ కూడా జాగ్రత్తగా ఉండి, మీ వాల్యుబుల్ అండి మనీ అనేది చాలా కష్టపడితేనే వస్తాయి. ఈ రోజుల్లో 1 రూపీ కూడా మనకి అంత ఈజీగా ఒకరు అడుగుతూ ఇచ్చే వాళ్ళు ఉండరు, అసలు రావు కూడా. ఆ విషయం ఎవరికి తెలియంది కాదు. అంత కష్టపడి మనం సంపాదించినప్పుడు మనం ఏదైనా కొంటున్నామంటే దాని వెనకాల వాళ్ళ కష్టం ఉంటుంది, ఎంతో ఇష్టంతో కొనుక్కుంటాం. కాబట్టి చాలా జాగ్రత్తగా ఆలోచించి తీసుకోండి. అండ్ ఆన్లైన్లో డబ్బులు పోయాయంటే రావడం అనేది చాలా అంటే చాలా కష్టం అండి. అవి రావు కంపల్సరీగా, మీకు 100కి 200% అయితే రావన్నమాట. మనం మోసపోతున్నామని అంటే మనదే ప్రాబ్లం అన్నట్టుగా మాట్లాడుతున్నారు ఫ్రాడ్స్ అయితే. కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. Happy Sankranti. Thank you.